Hi viewers, video చూశారు కదా, ముందు వచ్చిన వీడియో. ఆమె ఏం మాట్లాడుతుంది, కానీ చాలా ఎక్స్ట్రాడినరీగా మాట్లాడుతుంది. అండ్ ఆమె ఎక్కడుండి మాట్లాడుతుంది? ఏదో చట్టసభలా ఉందండి అంటారా? New Zealand parliament. New Zealand పార్లమెంట్లో చిన్న అమ్మాయిలా ఉంది కదండి, విజిటరా విజిటర్ కాదు ఎంపీ. నూట డెబ్భై సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి న్యూజిలాండ్ పార్లమెంట్లో ఇరవై ఒక్క సంవత్సరాల అమ్మాయి ఎంపీ అవటం ఫస్ట్ టైం. అండ్ ఇంత ఎక్స్ట్రాడినరీగా స్పీచ్ ఆమె ఇచ్చిన స్పీచ్ అంటే ఏంటి? నేను మీకోసం బ్రత చావటానికి సిద్ధం, నేను మీకోసం చనిపోవటానికి సిద్ధం, నేను మీతో కలిసి జీవించడానికి సిద్ధం. నా పోరాటం దేని గురించి? ముందు ఆ పేరు చెప్తా, ఓకే. న్యూజిలాండ్ చెందినటువంటి Hana Rawhiti Maipi Clarke, మైపీని అంతా అంటూ ఉన్నారు, ఓకేనా. Hana Rawhiti Maipi Clarke. ఈమె ఆక్లాండ్ అండ్ హామిల్టన్ ఈ సిటీలకు మధ్య ఒక చిన్న పట్టణం ఉంది, హట్లీ. ఆ ప్రాంతానికి చెందినటువంటి అమ్మాయి. ఈమె ఆల్మోస్ట్ అంతరించబోతుంది అన్నట్టుగా ఉన్నటువంటి ఈ మావోరి భాష మాట్లాడే మావోరి తెగకి చెందినటువంటి అమ్మాయి. ఈమె ఒక చిన్నపాటి గార్డెన్ లాంటిది పెంచుతూ దాని సంరక్షణ చేస్తూ ఈ భాషను బతికించుకోవటం కోసం ఒక చిన్నపాటి ఉద్యమంలాగా చేస్తూ అందరికీ అవేర్నెస్ కల్పిస్తూ చేస్తూ ఉంది. అయితే ఈమె ఎంపీ అవటానికి కూడా మెయిన్ రీజన్ ఏం చెప్పింది? ఇదిగో ఈ సమాజంలో ఎవరైతే ఈ మావోరి తెగ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మేలు చేయాలి, అండ్ ఈ సమాజంలో మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి అన్ని అందాలన్న వేళ నేను అనుకొని నేను మీకోసం ఉద్యమం చేస్తూ పోరాడుతూ ఉండి ఈరోజు ఎంపీగా నేను వస్తే, నేను వచ్చిన కొద్ది వారాలకి నాకు అర్థమైపోయింది అధికార ప్రభుత్వం నా మీద లేనిపోని విధంగా ఇబ్బంది క్రియేట్ చేసే విధంగా పాల్పడుతుంది. అంటే ఈమె ప్రతిపక్షం. ఇక అధికార పక్షం మీద సై సినిమాలో కానీ రాజమౌళి సినిమాలో ఆ రగ్బీ వాళ్ళు భలే ఉంటుంది అసలు. అది మీకు ఆమె చూస్తే అలా అనిపించింది కదా. కొంతమంది ఏమంటారు, కాంతార సినిమాలో ఒక్కసారిగా ఆ దేవుడు కానీ ఒంట్లోకి వస్తే వాళ్ళు కానీ ఎలాగైతే చేస్తారు ఓ అంటూ, అలా ఈమె చేసింది న్యూజిలాండ్ పార్లమెంట్లో ఆమె ఒంట్లో కాంతార వచ్చినట్టు వాళ్ళ దేవుడు మావోరి దేవుడు వచ్చాడని చెప్పేసి అంటున్నారు. ఒక రకంగా అంతే, ఆమె మాట్లాడిన భాష మావోరి తెగ, మావోరి భాష అట అది అంతరించిపోతున్నటువంటి మావోరి భాష.
ఆ భాషలో మాట్లాడుతూ, మా వాళ్ళు ఎవరైతే ఉన్నారు, ఇప్పుడు అంతరించిపోతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారు, మేమంతా ఈ న్యూజిలాండ్ దేశం కోసం బతుకుతున్న వాళ్ళు, మీ అందరి కోసం నిలబడ్డ వాళ్ళు, మాకు మీరు సాయం చేయండి, మాతో కలిసి నడవండి, మేము ఉండదు మీకోసమే, మేము చావటానికైనా సిద్ధం, మీతో కలిసి జీవించడానికి కూడా సిద్ధం, అంతే తప్ప నా మీద లేనిపోని విధంగా నిందల మోపో, లేదన్నప్పుడు నేను చేసే మంచి పనికి అడ్డు వస్తున్నా, నన్ను ఇబ్బంది గురి చేయొద్దని చెప్పేసి ఆమె పార్లమెంట్లో ఉద్వేగభరితంగా, ఆవేశంగా, రోమాలు నెక్కబడుచుకునేలాగా మాట్లాడిన విధానమే ఈరోజు ప్రపంచమంతా కూడా ఆమెని వావ్ సభాష్ అంటూ ఉన్నారు. రగ్బీ భాషలో మాట్లాడింది అంటున్నారు. రగ్బీ భాష కాదు అది, మావోరి భాష, న్యూజిలాండ్లో అంతరించిపోతున్నట్టు ఒక భాష. ఆమె పేరు వచ్చేసి Hana Rawhiti Maipi Clarke. ఓకేనా? ఇది ఆరేటర్కు ఉండాల్సినటువంటి స్కిల్స్లో ప్రధానమైనది ఏంటది? ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేయగలగాలి. మాట్లాడేవాడు ఎప్పుడైనా సరే అతని మాటలు ఎదుటి వాళ్ళు వినటం కోసం ఆసక్తి చూపించేలా మాట్లాడగలిగి ఉండాలి. అండ్ అతని మాటలలో ఉన్నటువంటి అర్థం ఆలోచింప చేసేదిలా ఉండాలి. అతను మాట్లాడిన తర్వాత అంతా కూడా ఇతని గురించి మాట్లాడుకునేలా ఉండాలి. అన్ని మాటలే కానీ బాగుండాలి, అర్థవంతంగా ఉండాలి. అండ్ ఈ అమ్మాయి ఏ మాట్లాడిన అమ్మాయి కూడా చాలా బాగుంది.